Hello అందరికీ, welcome to my channel. మా ఊరి గణపతి దగ్గర ఇలా ప్రతిసారి యజ్ఞం చేసుకుంటాము. డెబ్బై నాలుగు సంవత్సరాల నుంచి ఈ గణపతిని ఇక్కడ కూర్చోబెడుతున్నారు కాబట్టి ప్రతి సంవత్సరానికి ఒక తీపిలాగా ఇలా డెబ్బై నాలుగు రకాల తీపిని తయారు చేసాము. చూడండి, ప్రతి సంవత్సరము యజ్ఞం చేస్తాము మేము. ఇక్కడ విఠలేశుని గుడిలో గణపతికి సపరేట్ మండపం ఉంటుంది. అన్ని గుళ్ళల్లో కళ్యాణ వేదిక కోసం సపరేట్ మండపం ఎలా ఉంటుందో అలాగే మా ఊరి విఠలేశుని గుడి దగ్గర ఇలా సపరేట్గా గణపతి కోసం అప్పటి నుంచి డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఇలా సపరేట్ మండపాన్ని ఉంచారనమాట. అప్పటి నుంచి ఇదే మా ఊరి ఫస్ట్ గణపతి. చూడండి, ఈసారి అయితే హోమము చాలామంది కూర్చున్నారు. ఐదు హోమాలు పెట్టేశాము, ఎక్కువ మంది ఉన్నారని. హోమము, యాగము, యజ్ఞము ఇలా అంటారు. ఈ యజ్ఞాలు చాలా రకాలు ఉంటాయి. మేమైతే ప్రతిసారి పాడి పంటలు, పశు సంరక్షణ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎలాంటి ప్రళయాలు, భూకంపాలు ఇలాంటివి ఏమీ జరగకుండా ఉండడానికి ఇలా యజ్ఞం చేస్తామన్నమాట. యజ్ఞానికి చాలా విశిష్టత ఉంటుంది. చూడండి, ఈసారి అయితే మా ఊరిలో గణపతి దగ్గర ఇలా యజ్ఞం చేసుకున్నాము. ప్రతిసారి కుదరదు కానీ ఈసారి మాకు కుదిరింది. లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ కూర్చున్నాము, మళ్ళీ ఈసారి కుదిరింది. చూడండి, అందరం కలిసిమెలిసి ఇలా యజ్ఞం చేసుకొని భోజనాలు చేసి గణపతికి ఆశీర్వాదాలు తీసుకుంటాము. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇప్పటి వరకు నవగ్రహాల ఆవరణం అయింది.